ఒక్కో సినిమాతో తన రేంజ్ని అలా అలా పెంచుకుంటూ పోతున్నారు కోలీవుడ్ స్టార్ హీరో సూర్య. ఆ మధ్య వరుస ఫ్లాప్లతో కష్టాల్లో పడ్డ నడిపిన్ నాయగన్ కోవిడ్ టైంలో బౌన్స్ బ్యాక్ అయ్యారు. అయితే సూర్య హీరోగా అనౌన్స్ అయిన ఒక సినిమా విషయంలో చాలా రోజులుగా కన్ఫ్యూజన్ క్రియేట్ అయిపోయింది. తాజాగా ఆ విషయంలో క్లారిటీ ఇచ్చారు మేకర్స్. మరదేంటో చూసేద్దాం.
నడిపిన్ నాయగన్ సూర్య హీరోగా వెట్రిమారన్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా వాడివాసల్. చాలా రోజుల క్రితమే అనౌన్స్ అయిన ఈ ప్రాజెక్ట్ ఇంకా సెట్స్ మీదకు రాలేదు. తాజాగా ఈ విషయంలో మరోసారి క్లారిటీ ఇచ్చారు దర్శకుడు వెట్రిమారన్. వాడివాసల్ సినిమా ఆగిపోయిందంటూ జరుగుతున్న ప్రచారాన్ని ఖండించారు దర్శకుడు వెట్రిమారన్. చాలా మంది వాడివాసల్కు మూడివాసల్ అని పేరు మార్చాలంటూ సెటైర్స్ వేస్తున్నారని చెప్పారు. అయితే అభిమానులకు ఎలాంటి సెకండ్ థాట్ అవసరం లేదని, ఈ ప్రాజెక్ట్ త్వరలోనే సెట్స్ మీదకు వెళ్తుందన్నారు. ప్రస్తుతం విడుదలై టూ పనుల్లో బిజీగా ఉన్న వెట్రిమారన్ ఆ సినిమా పూర్తయిన వెంటనే వాడివాసల్ను పట్టాలెక్కించబోతున్నట్టుగా వెల్లడించారు. ఈలోగా సూర్య కూడా కార్తీక్ సుబ్బరాజు దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమాను కంప్లీట్ చేస్తారు. జల్లికట్టు నేపథ్యంలో తెరకెక్కుతున్న వాడివాసల్ సినిమాలో ఓ ఎద్దు కీలక పాత్రలో నటిస్తోంది. ఇప్పటికే సూర్య ఆ ఎద్దుతో కలిసి దిగిన ఫోటోలు వైరల్ అయ్యాయి. వాడివాసల్ సినిమాలో కొన్ని కీలక సన్నివేశాల కోసం జురాసిక్ పార్క్ లాంటి హాలీవుడ్ సినిమాలకు యూజ్ చేసిన లేటెస్ట్ టెక్నాలజీ యూజ్ చేస్తున్నారు. జురాసిక్ పార్క్ సినిమాలో రాక్షస బలులను రియలిస్టిక్ గా చూపించేందుకు యానిమాట్రోనిక్స్ టెక్నాలజీని యూజ్ చేశారు. అంటే దాదాపు రియల్ అనిపించేలా రోబోస్ ను డిజైన్ చేసి వాటితో కొన్ని సీన్స్ షూట్ చేశారు. ఇప్పుడు అలాంటి టెక్నాలజీనే వాడివాసల్ కోసం యూజ్ చేస్తున్నారు.